హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు telagapindi vadiyalu అయితే అమ్మ చేత చేపించుకుంటున్నానండి. అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. అందులో ఇసుక లేకుండా ఎలా తీసి ఇసుకని ఎలా vadiyalu తయారు చేయాలో ఈరోజు అయితే మీకు వీడియో చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. మజ్జిగన్నంతో కానీ లేకపోతే గింజన్నంతో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. మన పల్లెటూరులో తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను telagapindi అయితే తీసుకున్నానండి. ఇలా ఉంటుంది. గానుగ దగ్గర మనము కొనడానికి వెళ్ళామంటే ఇలాంటిది ఇస్తారండి. ఇది 2 రోజుల పాటు మనము నానబెట్టుకోవాలి. 2 డేస్ అయితే కంపల్సరిగా నాననివ్వాలండి. నానిన తరువాత పిండి అనేది ఎలా ఉంటుంది చూశారు కదా, ముద్దలాగా ఉంది. ఈ ముద్దని మనము 4-5 సార్లు అయితే వాష్ చేయాలండి. ఇలా ట్యాప్ కింద పెట్టి కలుపుతూ ఎలా కలుపుతూ పై పైన తేలిస్తూ ఆ పైన వాటరు వేరే బౌల్లోకి తీసుకుంటే కింద మనకి ఇసుక అనేది వస్తుంది. చూశారు కదా ఎంత ఇసుక వచ్చిందో. 4-5 సార్లు అయితే కడిగారండి అమ్మ. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఒకేసారి చూపిస్తున్నాను. ఇలా కడిగిన తరువాత ఇప్పుడు మనం ఒక సిల్క్ క్లాత్లో వడబెట్టుకోవాలి. మనము మినప్పప్పు కడుగుతాం కదండి, పై పైన పప్పు వచ్చేసి కింద ఇసుక ఉంటుంది. అలానే సేమ్ ఈ పిండి కూడా కడుక్కోవాలి మనము. 4-5 సార్లు కడిగితే పై పైన వాటర్ అంతా వేరే తెప్పేలలో పోసుకుంటే కింద అడుగున మనకి ఇసుక అనేది ఉంటుంది. ఆ తర్వాత సిల్క్ క్లాత్ తీసుకొని ఈ వాటర్ అంతా దానిలో వేస్తే మనకి ముద్ద అనేది రెడీ అవుతుందండి. మనం ఇప్పుడు వాష్ చేసాం కదా, అదంతా మనము ఇలా వడబోసుకోవాలి. ఇలా వడబోసుకున్న దాన్ని మూట కట్టుకొని ఒక చిల్లులు గిన్నె పైన 2 గంటల సేపు పెట్టామంటే వాటర్ అంతా పోయి మనకి ముద్ద అనేది గట్టిగా తయారవుతుందండి. అమ్మ చాలా బాగా చేస్తుంది. ఇలా చేశారంటే మీరు కంపల్సరిగా vadiyalu రాని వాళ్ళు కూడా చక్కగా చేసేస్తారండి. చూశారు కదా, ఇలా మూటనైతే గట్టిగా పిండి పట్టుకొని ఒక తపేలా మీద పెట్టుకోవాలి. చూశారు కదా, వాటర్ అంతా పోయిన తరువాత ముద్ద అనేది ఎలా తయారవుతుందండి గట్టిగా. ఈ ముద్దని మనము ఏమేం వేయాలో ఇప్పుడు ఈ ముద్ద ఒక బౌల్లో వేసి నేనైతే చూపిస్తాను ఇందులో ఏమేం కలపాలో. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ రీతిలో మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఎవ్వరికి కూడా ఈ వడియాల గురించి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి ఇవి ఎలా పెట్టాలో రాదండి. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ 2 వెల్లుల్లిపాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, 15 ఎండుమిరపకాయలు, ఒక 5 నిమ్మకాయలు, 2 స్పూన్లు జీలకర్ర అండి. ఇక్కడ ఎండుమిరపకాయలు ఎందుకంటే తీసుకుంటున్నాము, ఎండుమిరపకాయలు వేయడం వలన టేస్ట్ వస్తుందండి vadiyalu అనేవి. అలానే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఈ 3 వేగించాలి. ఇప్పుడు మిక్సీలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. నిమ్మకాయలు ఒక్కటే పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయలు ఎందుకంటే మనము ముద్ద అనేది పులవడానికి నిమ్మకాయలు వేస్తున్నామండి. నిమ్మకాయలు వేయడం వల్ల vadiyalu అనేవి టేస్ట్ వస్తాయి. మేమైతే పల్లెటూరులో ఉండేటప్పుడైతే చింత చిగురు ఉంటుంది కదండి ఆకు, ఆ ఆకుని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని ఈ ముద్దలో వేసేవాళ్ళము తెలగపిండిలో. టేస్ట్ అయితే అదిరిపోతుందండి అలా చేస్తే. చూసారు కదా, ఇలా బరగ్గా అయితే మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఇది ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బౌల్లో ఇందాక వేసుకున్నాం కదా ముద్ద, ఈ ముద్దలో అయితే మనము నిమ్మకాయల్ని పిండుకోవాలి. ఇక్కడ నేను 5 నిమ్మకాయలు చూపించాను కానీ 3 నిమ్మకాయలే వేసుకుంటున్నాను, ఎందుకంటే పులుపు సరిపోతుందండి, ఎక్కువ వాటర్ ఉంది ఈ నిమ్మకాయల్లో. మనము కలిపేటప్పుడు చూస్తే తెలుస్తుంది పులుపు సరిపోయిందా లేదనేది. వడియాలకి పులుపుగా లేకపోతే బాగోవండి. మనము ఎండలో ఎండబెట్టుకుంటాం కాబట్టి ఆ పులుపు కూడా ఎరిగిపోతుంది. సాల్టు, కారం, పులుపు కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఇలా నిమ్మకాయలు పిండిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఆ ముద్దని కూడా దీనిలో వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా కనిపిస్తుంది కదా, మనం సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మెత్తగా అవుతుందండి. ఇప్పుడు ఈ ముద్దని మనము దీనిలో కలిపేసుకుందాము. అలానే కరివేపాకు కొంచెం సన్నగా తరిగి ఒక గుప్పిడి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. telagapindi కూడా ఒంటికి చాలా మంచిదండి. ఇలా వేసిన తర్వాత మనము రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. మనం ఎండలో ఎండబెడతాం కాబట్టి సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా తగ్గొచ్చండి సాల్టు, చూసి అయితే వేసుకోండి. ఇలా మొత్తం ముద్దని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత మొత్తం కలపాలి, బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఒకవేళ కారం సరిపోలేదు అన్నట్లయితే కొంచెం కారం పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఎండుమిరపకాయలు అవి వెయ్యరు, ఓన్లీ కారం పౌడరే కలుపుకుంటారు, కానీ అలా కలపకూడదండి. చూసారు కదా, అమ్మ అయితే ఇలా ముద్ద కలిపింది, నేనైతే ఉప్పు చూస్తున్నాను. ఇలా కలిపిన ముద్దని కూడా ఒక్క రోజంతా ఉంచుకోవాలండి. ఈవేళ ఈ ముద్ద కలిపితే రేపు మార్నింగ్ మనం vadiyalu అనేవి పెట్టుకోవాలి. ఈ ముద్ద ఎలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనము ఒక నైట్ అంతా కంపల్సరీగా మళ్ళీ ఒక నైట్ అంతా ఉంచాలండి. పిండి నానబెట్టినప్పుడు 2 రోజులు, మళ్ళీ ఉప్పు కారం కలిపిన తర్వాత ఒక రోజు ఉంటేనే మనకి vadiyalu అనేవి టేస్ట్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ రోజు అయితే నేనైతే మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే అమ్మ vadiyalu అయితే తయారు చేస్తుందండి. మేము చిన్నప్పటి నుంచి కూడా vadiyalu మా అమ్మ చేస్తుంది ఇంట్లో. మా నాన్నగారు అయితే డ్యూటీకి వెళ్ళేటప్పుడు మార్నింగ్ మార్నింగే మజ్జిగన్నంతో ఈ vadiyalu తినేసి వెళ్ళిపోయేవాళ్ళండి డ్యూటీకి. అయితే మేము చిన్నప్పుడు మేము కూడా స్కూల్కి vadiyalu మజ్జిగన్నంతో నంచుకొని తినేసి వెళ్ళిపోయే వాళ్ళము. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా vadiyalu అయితే ఎలా పెట్టుకోవాలి, చాలామంది రౌండ్ రౌండ్గా పెట్టుకుంటారు. మేమైతే ఇలా అప్పాలలాగా ఇలా పెట్టుకుంటున్నాము. ఇలా అయితే తొందరగా ఆరుతాయండి vadiyalu అనేవి. మొత్తం కూడా ఇలాగ పెట్టుకొని 2 డేస్ పాటు మనము ఎండలో ఆరబెట్టుకుంటే vadiyalu మనకి స్టోర్ చేసుకోవచ్చు.
కొంచెం పచ్చిగా పచ్చిగా ఉంటేనే, మెత్తగా ఉంటేనే vadiyalu బాగుంటాయండి. ఎక్కువ రోజులు ఆరబెట్టుకుంటే గట్టిగా అయిపోతాయి, టేస్ట్ ఉండవు. చూసారు కదా, అన్నీ కూడా రెడీ చేసేసారు మా అమ్మగారు అయితే. చాలా బాగా చేస్తారండి. మీరు ఈ రీతిలో చేస్తే ఎన్నిసార్లైనా చేసుకొని తింటారు, అంత బాగా వస్తాయి vadiyalu. వడియాలన్నీ రెడీ అయిపోయాయి. నేను మేడ మీద పెట్టుకుంటాను, మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఒక రోజంతా మేడ మీద పెట్టుకున్న vadiyalu ఇవి ఆరిపోయాయండి. నేనైతే రెండో సైడు ఇలా తిప్పుకుంటున్నాను. రెండో సైడ్ కూడా ఆరాలి కదా. ఇలా 2 డేస్ పాటు కనుక మనము ఆరేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మొత్తం అలానే టర్న్ చేసుకోవాలి. 2 డేస్ తర్వాత అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. 2 రోజుల తర్వాత ఇలా ఆరాయి. ఇవి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మిస్ అయితే అవ్వకండి. ఇలా చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుందండి, పిండి వడియాల టేస్టు. ఓకేనా friends? Thank you for watching. Bye bye.